జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం అనేక రకాలుగా ప్రజల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా వివిధ రకాలుగా నష్టపరచడం తెలిసిందే. అందులో అన్ని అన్ని నిర్ణయాలు కూడా ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నారు. సంక్షేమానికి పుట్టినీళ్ళైనటువంటి తెలుగుదేశం పార్టీ పెన్షన్లు కానీ, గృహ నిర్మాణాలు కానీ, రెండు రూపాయల కిలో బియ్యం కానీ ఇలాంటివన్నీ కూడా పుట్టినీళ్ళైనటువంటి తెలుగుదేశం పార్టీ సంక్షేమాన్ని నేర్పించాల్సిన అవసరం ఎవరికీ లేదు. అలాంటి దాంట్లో సంక్షేమానికి నేను ప్రతిరూపం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గొప్పలు చెప్పుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే సందర్భంలో ఆ ముందు ఎన్నికల్లో సందర్భంలో కూడా చెప్పాడు, నేను ఇదో సూపర్ సిక్స్తో పాటు ఈ పథకాలు ఇస్తాను ప్రజలకని. చెప్పిన హామీకి నెరవేర్చడానికి ఈరోజు నా వెయ్యి మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచడం. గతంలో పెన్షన్ అనేటువంటిది రామారావు గారి టైంలో డెబ్బై రూపాయల నుంచి రకరకాలుగా పెంచుకుంటూ వస్తే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేశారు. ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షను, నాలుగు వేల రూపాయల్లో కూడా గత మూడు నెలలుగా ఉన్నటువంటి ఆ మూడు నెలలు కూడా కలుపుకొని ఏడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చడానికి ఈరోజు శ్రీకారం చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం ఆరు గంటల నుంచి అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఈ ఇందులో పార్టీ శ్రేణులు, నాయకులు లేదా ఇతర ప్రజాహితం కోరే వ్యక్తులంతా కూడా పార్టిసిపేట్ చేయండి, ఇది ఒక పండగ వాతావరణంలో చేయమని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఆదేశం ఆ ఆదేశానుసారమే మేమందరం కూడా ఈరోజు రాజీవ్ కాలనీ గ్రామ పంచాయతీలో పరిధిలో ఒక నిరుపేదలైన మరాఠీ కాలనీలో రావడం జరిగింది. అక్కడ ఆ పేదవాళ్ళకి ఆ యొక్క పంపిణీ చేసేటువంటి అధికారులతో పాటు బృందంతో మేము కలిసి మమేకం కావడం జరిగింది. అందులో భాగంగా రావడం జరిగింది. అంతేకాకుండా ఒకప్పుడు శ్రమదానంతో ఆనాడు డెబ్బై రెండు ఎకరాలు, తర్వాత వంద ఎకరాల శిల్పారామాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ శిల్పారామం అన్ని కులాలకి, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదరులకి ఇది విశేషంగా ఆకట్టుకునేటువంటి సందర్భం. బక్రీద్ కానీ రంజాన్ కానీ అనేక సందర్భాల్లో ఈ ఐదేళ్లుగా మరి నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి ప్రయత్నం చేశారు. అధికారులు ఎంత మొత్తుకున్నా చిన్న చిన్న రిపేర్లు కానీ ఏమైనా కావాలంటే కూడా ఆ రోజు ప్రభుత్వం పట్టించుకోలే. ఈరోజు చూస్తే చెట్లు ఎండిపోతున్నాయి, నీటి సమస్య ఉందని చెప్పారు, చెక్ డ్యాంలో నీళ్లు లేవు. ఈ ఈ రాజీవ్ కాలనీ కూడా నీటి సరఫరా కూడా ఓ ఎలివేటెడ్ రిజర్వాయర్ ద్వారా, ఓహెచ్ఆర్ ద్వారా ఇక్కడి నుంచే నీళ్లు కూడా పంపించేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని ఇది కూడా చూసాం. ఆ రోజు అనంతపురం ఒకనాటి నేను చైర్పర్సన్గా ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేసి భుజం భుజం కలిపి అందరూ కూడా చిన్న పెద్ద అనే లేకుండా వయోవృద్ధులతో సహా ఉన్నతాధికారులు, విద్యావంతులు అందరూ కూడా వచ్చి ఉద్యోగ సిబ్బంది అంతా పనిచేసాం శ్రమదానంతో. స్కూల్ పిల్లలు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంటు, పాత్రికేయులు అందరూ కూడా. అలాంటిది తిరిగి దీన్ని పూర్వవైపు తేవాల్సిన బాధ్యత ఉంది. అడపాదడపా ఇంకా ఈ చెట్లు ఇంకా బతికున్నాయి, వీటిని చావకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ఈరోజే శిల్పారామం అధికారులు కూడా ఉత్తరం రాస్తున్నా, దీని మీద చర్య తీసుకోవాలని ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకొని పోతాను. తీసుకొని పోయి తిరిగి దీన్ని ఏ విధంగా గతంలో పూర్వవైపు ఉందో ప్రజలకి ఆకర్షణీయంగా, ఆహ్లాదకరంగా ఈ యొక్క శిల్పారామం ఉందో ఇది ఒకనాడు నేషనల్ పార్క్గా పిలువబడేది. నేను శాసనసభ్యుడైన తర్వాత శిల్పారామంకి హ్యాండ్ ఓవర్ చేశాం ప్రభుత్వ పరంగా. దీన్ని తిరిగి పూర్వం రావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ఇక్కడ అనేక సమస్యలు కూడా ఉన్నాయి. కొంతమంది పెత్తందారులు కూడా ఈ ఇక్కడికి వచ్చేదో పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. ఇది ఎవరిది కూడా కాదు, ప్రజలది, ప్రభుత్వానికి. ఎవ్వరి ప్రమేయం కూడా ఈ ప్రాంతాల్లో ఎవరిది ఉండకూడదు. ఎవరైనా ప్రమేయం ఉంటే మంచి కోసం ఏదైనా సూచనలు ఇవ్వచ్చు తప్ప ఏదో పెత్తనాలు చేసి తర్వాత దీన్నంతా మేమేదో సామ్రాజ్యాది నేతలు అని చెప్పి చెప్పుకోవడం కరెక్ట్ కాదు. పార్టీషన్లు కూడా నేను అప్పీల్ చేస్తున్నా, అందరూ కూడా మమేకే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయమని చెప్పి నేను వాళ్ళందరూ కూడా అభ్యర్థిస్తున్నాను.
ముఖ్యమంత్రి పెన్షన్ పంచే కార్యక్రమం పాల్గొంటారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారే పార్టిసిపేట్ చేస్తున్నారు కాబట్టి నేను కూడా తెలుగుదేశం పార్టీలో జాతీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా నా బాధ్యత కూడా ఉంది కాబట్టి ఒక మాజీ శాసనసభ్యుడిగానే కాకుండా ఒక పార్టీలో ప్రతిపక్షంలో మా మేమందరూ కూడా మమేకమయం కష్టపడ్డాం. నేను అందుకనే ఒక అప్పీల్ చేశాను, ఐదేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావాలని చెప్పి ఎలాంటి ఫలాన్ని ఆశించకుండా కష్టపడిన వాళ్ళంతా ఉన్నారు. మీరందరూ కూడా ప్రజల దగ్గర పోయి ఆ రోజు భవిష్యత్ గ్యారంటీ కావచ్చు, అదేవిధంగా ఇదేం కర్మ కావచ్చు, అందరూ కూడా పోయి ఇవి చే ఇదో ఈ నష్టం జరుగుతోంది, రేపు ప్రభుత్వం వస్తే మీకు మేలు జరుగుతుందని చెప్పి చెప్పారు. అందుకని అలాంటి వాళ్ళంతా కూడా మీరు భాగస్వాములు కావాలని అప్పీల్ చేసాం, అందరూ కూడా భాగస్వాములు అవుతున్నారు.
సార్, ఉదయం ఆరు గంటలకి నిద్ర లేపి ఇచ్చే పరిస్థితి వచ్చింది. ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది సార్?
బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఇంటింటికి వెళ్ళడం ఆరు నుంచే స్టార్ట్ చేయడం అనేది, ఎందుకంటే చాలామంది పది గంటలకి పొలాలకు పనులకు పోతారు, ఎక్కడెక్కడ నగర నగర శివారు ప్రాంతాల్లో వాళ్ళంతా కూడా ఇంకొక పని చేసుకోవడానికి పోతారు. కాబట్టి ఆరు గంటల నుంచి స్టార్ట్ చేయడం అనేది నిజంగా ఇది ఒక మంచి అవకాశంగా ప్రజలు వినియోగించుకుంటున్నారు. ఇది మంచి ప్రక్రియ కూడా నేను ఆశిస్తున్నాను.